హాయ్ అండి, welcome back to our channel. ఎప్పుడూ చేసుకునే ఆలు కర్రీ కాకోకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లోని ఆలు అలానే దోసకాయ టమాటా వేసి కర్రీ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత పోపు దినుసులు, అలానే రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం పసుపు వేసుకుని వీటిని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. మరీ ఫ్రైలా కాకుండా మీడియంగా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, అలానే దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటేనే తొందరగా ఉడికిద్దండి ముక్క. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, కర్రీలో నుంచి వాటర్ అనేది సపరేట్ అయినాయి కదండి. కల్లుప్పు వేయడం వల్ల ఇలా వాటర్ అనేది సపరేట్ అయ్యిద్ది. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిందండి. ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, ఆలు కర్రీ రెడీ అయింది కదండి. ఈ కర్రీ అన్నంలోనికి కాదండి, చపాతీ పూరీల్లోని కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.